Akshara news కి స్వాగతం. ములుగు జిల్లా మంగపేట మండలం కమలాపురం గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు జ్వాలా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో సుమారు 40,000 రూపాయల విలువ గల షూస్, సాక్స్లు 120 మంది విద్యార్థులకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి మంగపేట తహసీల్దార్ Eturu Nagaram CI, Mangapet deputy tahsildar, school principal Srinivas, Jwala charitable trust chairman Kodela Naresh, ప్రధాన కార్యదర్శి మునిగాల రాకేష్, ఉపాధ్యక్షులు అజయ్ కుమార్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Don't be hesitate.
మామ కనబడతలేవు మామ.
మా పాఠశాలలో ప్రైవేట్ పార్ట్స్, బెల్ట్, అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి మా పాఠశాలలో ఎక్కువ మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. సన్మానించడం కూడా మన బాధ్యత. కాబట్టి వారు ఈ సన్మానం స్వీకరించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం, స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మన కార్యక్రమంలో ఎంఆర్ఓ గారు, సిఐ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు, పెద్దలు అందరూ పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. హెడ్ మాస్టర్ కూడా, ఎస్, ప్రతి ఒక్కరు కూడా ఈ సన్మాన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir.